హలో అందరికీ హాయ్. చాలా రోజుల తర్వాత ఈ వీడియో పెడుతున్నాను. అక్షయ తృతీయ రోజు మా అమ్మాయికి చెవులు కుట్టించాము. అది ఒక పెద్ద ఫెస్టివల్ లాగా మాకు మాత్రం, ఎందుకంటే ఇంట్లో అమ్మాయి ఉన్న ప్రతి ఒక్కరికి అదొక సంబరం అన్నమాట. ఎస్పెషల్లీ మా ఆయనకి, తనే చాలా ఇష్టంగా ఎప్పటి నుంచో కుట్టిద్దాం, ఇంకా తను త్రీ ఇయర్స్ ఉంది కదా, నేను ఫైవ్ ఇయర్స్లో కుట్టిద్దామంటే లేదు లేదు ఖచ్చితంగా త్రీ ఇయర్స్లోనే కుట్టించాలి. అది నా అమ్మాయికి చెవులు కుడితే చూడాలని ఉంది నాకు. ఆ చెవులు కుట్టి ఆ లంగా జాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి తన ఇష్టంతో కుట్టించామన్నమాట. కానీ తనకు కూడా చాలా ఇష్టం మా అమ్మాయికి చెవులు కుట్టించుకోవడము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. మేము కొంచెం టెన్షన్ పడ్డాము, చెవులు కుట్టేటప్పుడు నొప్పి వస్తుంది ఏడుస్తుంది అని. అస్సలు నిజంగా చెప్పాలంటే ఒక్క సెకండ్ కూడా ఇలా ఏడవలేదన్నమాట. ఆ నొప్పిని తను భరించిందో, వాళ్ళ డాడీ పక్కన ఉన్నందుకేమో మరి వాళ్ళ డాడీ మీద కూర్చోబెట్టుకొని అలా చెవులు కుట్టించేశారు. కానీ అస్సలు ఏడవలేదు. అది మాత్రం చాలా మాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ చెవులు కుడుతున్నప్పుడు తను ఏడుస్తే తనకంటే ఎక్కువ మేము ఏడుస్తామనేసి చెవులు కుట్టిన తర్వాతకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా చెవులు కుట్టిన తర్వాతకి ఆయనకి దక్షిణ పెట్టేశాము. మాకు ఆ రింగ్స్ మాత్రం ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి అని, అది కూడా మిల్లీ గ్రామ్స్. gold rate చాలా ఉండే ఆ రోజు, అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరు gold కొంటారు కదా, అందుకే ఆ రోజు మాకు ఒక జ్ఞాపకంగా ఉంటుందని చెప్పేసి చెవులు కుట్టించేసాము. చెవులు కుట్టి హ్యాపీగా తను దిగేసింది, కిందకి దిగేసి ఇంకా ఆ బాధని తను ఇంకా కొంచెం ఫీల్ అవుతుంటుందని చాక్లెట్ ఇప్పించాము. చాక్లెట్ తిన్నది. అది తిన్న తర్వాత కొంచెం నొప్పి ఉంది అని స్మైల్ చేసింది. మేము ఇంక అప్పటికి హ్యాపీగా ఫీల్ అయ్యాం తను స్మైల్ చేయడం వల్ల. కానీ మాకు మాత్రం అదొక సంబరము, ఒక హ్యాపీ. నాకు తెలిసి అమ్మాయి ఉన్న ప్రతి ఒక్కరు ఇలానే ఫీల్ అవుతారేమో, చెవులు కుట్టేటప్పుడు ఇలానే బాధపడతారేమో అనిపించింది నాకు మాత్రము. ఫస్ట్ తనే అడిగింది నాకు చెవులు కుట్టుకుంటా చెవులు కుట్టుకుంటా అని అంటే, పాపం తనకి తెలియదు అనమాట ఇంత పెయిన్ ఉంటుందని. ఆ వీడియోస్లలో చూసి, రీల్స్లలో చూసి తను కూడా నాకు ఇలానే కావాలని రోజు మారం చేసేదన్నమాట. ఇంకా అది చూసి వాళ్ళ డాడీ తిన కుట్టించేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి సరే కుట్టిద్ద కుట్టుకుంటావా అంటే కుట్టుకుంటా అన్నది. కానీ పాపం చెవంతా ఎర్రగా అయిపోయి బాగా పెయిన్ వచ్చేస్తుంది. మా అబ్బాయి పక్క నుంచి తనకు ధైర్యం చెప్తే నవ్విస్తున్నాడు అనమాట, తను ఏడుస్తుందేమని. ఆ చెవులు కుట్టే ఆయన కూడా ఆశ్చర్యపోయారు, అస్సలు ఏడవలేదమ్మా మీ అమ్మాయి అని. భలే అనిపించింది నాకు మాత్రం.
ఆయనే షాక్ అయిపోయాడు అనమాట. చాలామంది పిల్లలకి కుట్టాను కానీ ఎవ్వరు ఇంత సైలెంట్గా ఉండలేదు అనిపించింది. ఇంకా చెవులు కుట్టించుకొని బయటకు వచ్చేసి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలంది వెలుగొందుతోంది నా గుండెలో గిలి, నీ ఊసులోనే ఉసురాడుతోంది నాన్న ఊపిరి.